సో ఎగ్జాక్ట్గా వీడు కూడా లైట్లు వేసాడు, కానీ మా లైట్ ఆర్పేయడానికి చేసింది ప్రకృతి అయితే సహకరించలేదనే చెప్పచ్చు. పడతానే ఉంది వర్షం. సో ఇంకా ఫైనల్గా పార్క్ అయితే ఈ లంబిని పార్క్ అయితే ఎగ్జిట్ అయిపోయాం. ఏం చేయాలో తెలియక మరి ఏదో ఒకటి. సో ఈ పార్క్ బయట చాలా ఈ ఈవినింగ్ తినే స్నాక్స్ అయితే ఉన్నాయి, కానీ ఏది తినాలన్నా భయంగానే ఉంటుంది హైదరాబాద్లో. కానీ ఇది ఇక్కడ ఈ అమ్ముతున్నాడు, ఇది ఇది మురాలు సంథింగ్ మిక్చరీ, అదైతే ఆర్డర్ అయితే ఇచ్చాం, వాడైతే చేస్తున్నాడు. ఇదేమో అది ఇంకా అది క్యాన్సిల్ అయింది కాబట్టి ఇటు నుంచి వెళ్ళి అక్కడ ఒక స్టాచ్యూ ఒకటి, ఇది రెండు ఐమాక్స్ కుదిరితే మూడు కవర్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫుడ్ అయితే బయట అయితే తినకండి ఇప్పుడు, అన్నీ ఎలా చేస్తారో మనకే తెలియదు. వీడు ఏదో చేస్తున్నాడు మరి, ఒకటి చెప్తే ఒకటి చేసినట్టున్నాడు. సో ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అంట. టేస్ట్ అయితే చాలా చండాలంగా ఉంది.
చూపెట్టు.
అయినా ఎప్పుడైనా బయట ఇది ఇలా స్ట్రీట్ ఫుడ్లు అయితే తినకండి. అందుకే రెండు తీసుకోవాలి, ఒకటే తీసుకొని టేస్ట్ చూద్దాం అనుకున్నాం. ఈ టేస్ట్ తగ్గట్టు దరిద్రంగానే ఉంది ఇది కూడా. అక్కడ నోరంతా కంపు అయిపోయింది.
Sweet sweet.
ఇక్కడైతే సోడా తాగితే క్లియర్ అన్న అవుద్దేమో చూద్దాం. సో ఫైనల్గా బయటకు వచ్చాక క్లైమేట్ అయితే మొత్తం చేంజ్ అయింది. అమ్మ వర్షం లోపల ఉన్నప్పుడు వచ్చింది, బయట ఉన్నప్పుడు రాలా. బయట స్నాక్స్ అయితే అస్సలు ట్రై చేయకండి, మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. వరస్ట్ ఫాస్ట్ ఫుడ్స్ అయితే బయట తినమాకండి. లోకలోడు ఎవడు చేస్తాడో వాడి దగ్గర తినండి. ఆ బీహార్లో రాజస్థాన్ వాడు వాళ్ళ దగ్గర అయితే చేయమాకండి. కరెక్ట్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఇది. లోపల ఫౌంటైన్ అయితే వాటర్ తిరుగుతూ ఉంది. హైదరాబాద్కి ఇది ఐకానిక్ ప్లేస్గా అయితే మారింది. సో ఇక్కడ నుంచి మొత్తం అది ఈ సచివాలయం కోసం అందరూ పోటీ పడి ఫోటోలు దిగుతూ ఉంటారు.
సో మొత్తం ఇక్కడ అన్ని గబ్బిలాలు అవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, అందుకే గ్రద్దలు ఇన్ని ఎక్కువ ఉన్నాయి ఈ స్ట్రీట్లో. ఈ స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ లా ఉంటుంది, ఈ స్ట్రీట్ లాగా. మ్యాక్సిమం ఇక్కడ నుండి ఫోటోలు దిగే వాళ్ళే మ్యాక్సిమం ఎక్కువ. సో అది క్యాన్సిల్ అయింది కాబట్టి మనం ఇప్పుడు బొమ్మ దగ్గరికి అండ్ ఐమాక్స్ దగ్గరికి అయితే రెండు కవర్ చేసుకుని పోవాలి. సో ఇవన్నీ ఎంతకీ గ్రద్దలు కాదు, ఇవన్నీ గబ్బిలాలే. మొత్తం తిరుగుతూనే ఉంటున్నాయి. ఇక మొత్తం ఈ లొకేషన్ మొత్తం తిరుగుతూనే ఉన్నాయి గబ్బిలాలు. నేను ఇప్పుడు దాకా గ్రద్దలు అనుకున్నా, ఎంతెంతలా ఉంటాను చూసి. వామ్మ, ఈ చెట్లకి ఏలాడి ఈ నైటే కళ్ళు కనబడతాయి కాబట్టి తిరుగుతూ ఉంటున్నాయి. సో యాక్చువల్గా ఇలాంటి బోట్ ఒకటి ఎక్కాలి, మిస్ అయిపోయాం.
ఏ పనులు చేసుకుంటాం.
ప్రాక్టీస్. సో ఎప్పుడైనా మీరు వస్తే వీకెండ్ టైంలోనే ఈ రోడ్డుకి అయితే రండి, ఎక్సలెంట్ అయితే ఉంటుంది రోడ్డు, కలర్ఫుల్గా మంచి అందంగా జనాలతో నిండి ఉంటుంది. సో ఉత్తప్పుడు వస్తే ఏముండదు. చూసారా లవ్ సింబల్స్. సో మొత్తం అన్నీ మీకు ఏం కావాలో తిని బండారాలతో సహా ఈ ఏ రోడ్డు ఇది ఈ టైమాక్స్కి వెళ్ళే రోడ్లు అయితే ప్రతిదీ దొరుకుతూనే ఉంటుంది, ప్రతిదీ తింటానే ఉండొచ్చు. ఈవినింగ్ టైం ఇదిగా డ్రైనేజీ వాటర్ అంటే సంథింగ్ హుస్సేన్ సాగర్ని చూసి తింటూ ఉంటారు. మొత్తం మీకు ఏ టు జెడ్. ఇవైతే కూల్ కేక్స్, పాన్ కేక్స్ అంటారుగా, ఇవైతే అవి. అది ఇవేమో మోమోస్, ఇదేమో మ్యాంగో, ఇక ఐస్ క్రీమ్స్ అంటారా, ఇది ఇది ఒకటి గోవా, ఇది ఒకటి మిస్ అయిపోయారు. అన్నీ ఆల్మోస్ట్ ప్రతిదీ దొరకందంటే ఉండే. ఏం పొటాటో చిప్స్ అమ్మ ప్రతిదీ ఇక్కడే దొరుకుతూ ఉంటాయి, కానీ ఏ ఎక్కువ తింటూ ఉంటారు. ఇది ఇక్కడ డిజైన్ చేసేస్తున్నారు. ఇవి అన్నీ మన స్నాక్స్ అన్నీ ఈ టైం ఇక్కడే ఉంటాయి, అందుకే ఈ స్ట్రీట్ మొత్తం మొత్తం ఈ రోడ్డు మొత్తం ఫుల్ బిజీతోనే ఉంటుంది. సో రోడ్ క్రాస్ చేయడానికి అయితే ఈ బ్రిడ్జి అయితే ఒకటి ఎక్కాలి. కరెక్ట్గా మేము వెళ్ళేటప్పుడు లైటింగ్ అయితే వేసాడు. నైట్ విజువల్స్ అవన్నీ. అటుపక్క వెళ్ళి ఆ స్టాచ్యూ ఒకటి చూసి ఈ అమ్మ జనాలు కానీ మన వాళ్ళంతా చైనాని మించిపోయారు అనిపిస్తుంది నాకైతే ఈ జనాలను చూసి. మొత్తం అదంతా హుస్సేన్ సాగర్ డ్రైనేజీ వాటర్, అదంతా హైదరాబాద్ ఉన్నంత డ్రైనేజీ ఎక్కడ ఉండదు. అది అక్కడి నుంచి మనం ఈ వారం వరకు ఇక్కడ వరకు వచ్చి బ్రిడ్జిని అయితే క్యాచ్ చేసాం. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు ఇదిగో అలా అయితే తిరగాలి, ఇంకా అటు వెళ్ళి ఆ బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి. అందరూ ఫోటోలు వీడియోలు అన్నీ. చిన్నప్పుడు చిన్నప్పుడు లైటింగ్ అట్రాక్షన్ ఉండేది. సో కరెక్ట్గా ఆపోజిట్గా అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే ఈ పక్కనే మనకి వెళ్తున్నారు కదా కొంతమంది, అది ఎన్టీఆర్ పార్క్. ఇది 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 ఎన్టీఆర్ పార్క్. ఇది ఎంట్రన్స్ టికెట్. అదే అంటే ఎన్టీఆర్ సమాధి ఇదైతే, అదే సమాధి ఎన్టీఆర్ది. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదరికి వెళ్తేనే దొరికేద్ది అంబేద్కర్ స్టాచ్యూ. సో ఫైనల్గా అదంతా నడిచి నడిచి ఇదంతా చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇవన్నీ సాటర్డే సండే వైబ్సే ఉంటాయి, మిగతా రోజుల్లో తెలియదు మనకి, మనం రాలేదు కాబట్టి. ఇలా ఫ్యామిలీతో వస్తారు. ఎగ్జాక్ట్గా బొమ్మ అయితే ఇది. ఇంకా వర్క్ అయితే లోపల జరుగుతూ ఉంది. ఇది అయితే ఇంకా ఓపెన్లో లేదు, మీరు చూసుకుంటే క్లోజ్లోనే ఉంది. కేసీఆర్ హయాంలో కట్టించాడు కానీ ఇంకా ఏం వర్క్ ఏమీ లేదు. సో ఈ విగ్రహం పాలిటిక్స్ వల్ల అయితే నిర్మించబడిందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది హడావిడిగా అయితే చేశారు కానీ ఇప్పటికీ ఓపెనింగ్ అయితే లేదు. ఇది ఆ హడావిడిగా ఎలక్షన్ టైంలో ఓపెన్ చేస్తారు కానీ లోపల ఇంకా పది కోట్లు ఇరవై కోట్లు వర్క్ అయితే ఉందని అయితే బయట అయితే అది అలా సెక్యూరిటీ అయితే చెప్తున్నారు. ఏంటో మరి మరీ దారుణం. ఇక్కడే ఆపోజిట్ ఇది ఇలా డ్రైనేజీ కింద వాటర్ అయితే నిల్వ ఉండిపోద్ది. మరి ఏమనాలంటావు సొసైటీ. ప్రసాద్ ఐమాక్స్ పోదాం. ఇక్కడ ఈ బొమ్మ దగ్గర తెలుసుకుంటాకి ఏమీ లేదు. ఇక ఈ నుంచి ప్రసాద్ ఐమాక్స్ మనకి ఆపోజిట్ గ్రౌండ్ లా కనిపిస్తుంది, ఆడికి వెళ్ళిపోతే కనిపిస్తుంది. ఎంతైనా రాజకీయ నాయకులు రాజకీయాలే చేస్తారు. అది ఐమాక్స్ ఆడికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి సరదా తిరిగి రావచ్చు. సో ఎగ్జాక్ట్గా అదిగో ప్రసాద్ ఐమాక్స్. ఇక్కడ అంతా పార్కింగ్. అటు పక్క జెయింట్ వీల్ అంటే ఏదో ప్రోగ్రామ్ ఏ ఎగ్జిబిషన్ ఉన్నట్టుంది. సో ఫైనల్గా అయితే ఐమాక్స్ దగ్గరికి అయితే వచ్చాం. వీకెండ్ అవ్వడం వల్ల ఫుల్ బిజీ.
अरे कहीं को डालना रे भाई, एक महीना हुआ तो पूरा लोग अरे कहीं को रे इतना दम कर रहे हैं हमारे को।
ఇదంతా ఐమాక్స్ లోపల ఏమో గేమ్ టర్కీ వాళ్ళకి, ఏం చాక్లెట్స్, అంతా డబ్బు అంతా ఇక్కడ ఉంటుంది హైదరాబాద్లో, ఐమాక్స్లోనే ఇట్లోనే. సో ఫస్ట్ టైం స్క్రీన్ మీద నన్ను నేనే చూసుకుంటున్నా. అది అది మన screen. Second floor gaming zone ఇదంతా. ఫైనల్గా ఇది ప్రసాద్ ఐమాక్స్ అయితే. ఇక్కడ నుంచి అంతా khairatabad వెళ్ళిపోద్ది రోడ్డు. సో ఫైనల్గా వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చాం, khairatabad ఐమాక్స్ దాటి. ఇక్కడైతే సెప్టెంబర్లో కదా వినాయక చవితి, వర్క్ అయితే ఇంకా జరుగుతుంది, కడుతున్నారు. అప్పుడు నేను చూపించినప్పుడు ఇంకా అట్లా, ఇప్పుడైతే ఇంకా కడుతున్నారు. అది
వన్ నైంటీ ఫోర్ ఎంఆర్పి తీసుకొని తర్వాత ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
సో ఇది ఖైరతాబాద్ విగ్రహం రెడీ అవుతుంది, ఇంకా రెడీ అవ్వాలా. ఇదంతా లోపల మొత్తం వర్క్ అయితే జరుగుతుంది. కరెక్ట్గా నెల రోజుల్లో కంప్లీట్ అయితే అయిపోతుంది ఇదంతా వర్క్. సో స్వామివారి రూపం అయితే ఇది ఈసారి ఇలా ఉండబోతుంది. ఇక్కడ నమూనా కూడా వేస్తారు. అది విగ్రహానికి దాతలు డబ్బులు ఇచ్చేవాళ్ళు అయితే అక్కడ ఇవ్వచ్చు.